పాత్రిక మిత్రులు అందరూ పాల్గొని ఈరోజు పంద్రా ఆగస్టు స్వాతంత్ర దినోత్సవాలను గొప్పగా జరుపుకొని ఖమ్మం జిల్లా ప్రజల యొక్క ఆకాంక్ష నెరవేర్చే సీతారామ లిఫ్ట్ ప్రవోత్సవంలో కూడా పాల్గొనేందుకు అందరికి మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తున్నా మీడియా మిత్రులరా వివరాలు మా పెద్దలు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు ప్రాజెక్టుకు సంబంధించి సాగునీటి పార్తల శాఖలో జరుగుతున్న అంశాలను వారు వివరించడం జరిగింది తుమ్మల నాగేశ్వరరావు గారు దుమ్ముగూడెం రాజీవ్ సాగర్గా ఇందిరాసాగర్గా ఏ విధంగా మారింది రాజీవ్ సాగర్ మళ్ళీ ప్రాజెక్టుల రీడిజైన్ పేరు మీద సీతారామసాగర్గా ఏ విధంగా మారిందో అంచనాలు ఏ విధంగా పెరిగినాయో వారు వివరిస్తే మిత్రుడు పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు ఎన్నిచ్చిన ఇంకా మా ఖమ్మం జిల్లాకు కావాల్సిందే నీళ్ళతో పాటు నిధులు కూడా వరదలే పారాలి అని వారు కూడా చాలా విషయాలు ప్రస్తావించడం జరిగింది ఒక రకంగా నాకు చాలా సంతోషం రెండవ రకంగా ఒత్తిడి ఎందుకు అంటే ఖమ్మం ఉమ్మడి జిల్లాకే ఇన్ని నిధులు ఇస్తే మిగతా తొమ్మిది జిల్లాల నుంచి వచ్చే ఒత్తిడి గురించి నేను మీకు ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు మరి ముఖ్యంగా ఫ్లోరైడ్ ప్రాంతము ఉత్తమ్ కుమార్ రెడ్డి సొంత జిల్లా నల్గొండ జిల్లాలో చాలా ప్రాజెక్టులు అసంపూర్తిగా ఉన్నాయి అదేవిధంగా అత్యంత వెనుకబడిన జిల్లా వలసల జిల్లా నా సొంత జిల్లా పాలమూరు జిల్లాలో ప్రాజెక్టులు పడికేసి ప్రజలు ఈ రోజుకు వలసలు పోవడానికి గత ప్రభుత్వమే కారణమైంది ఏ ఒత్తిడి ఎట్లున్నా ఎవరి ఆలోచనలు ఏ విధంగా ఉన్నా తప్పకుండా ఖమ్మం జిల్లాకు అత్యంత ప్రాధాన్యత ఇచ్చి ఈ ప్రభుత్వం ప్రాజెక్టులను పూర్తి చేయాలన్న ఆలోచనతోటి ముందుకు వచ్చింది పెద్దలు కూనమ్మేన్ సాంశివరావు గారు భద్రాద్రి కొత్తగూడెం ప్రాంతానికి రావాల్సిన నీళ్ల గురించి అదేవిధంగా ఆది నారాయణ ఆయన నియోజకవర్గం ఇల్లందు ప్రాంతంలో కట్టాల్సిన ప్రాజెక్టుల గురించి శ్రీనివాస్ రెడ్డి గారు వరంగల్ ఇన్ఛార్జి కాబట్టి డోర్నకలకు కూడా తీసుకెళ్లాల్సిన నీళ్ల గురించి అదేవిధంగా మున్నూరు వాగు నుంచి తీసుకురావాల్సిన నీళ్ల అంశాలు వీటన్నిటిని ప్రస్తావించడం జరిగింది సరే మా ఎమ్మెల్యేలు మా మంత్రులు మమ్మల్ని విశ్వసించిన వాళ్ళు మమ్మల్ని అడగడం ఒక రకమైతే పది సంవత్సరాల అధికారంలో ఉండి పది సంవత్సరాలు ప్రాజెక్టుల మీద ఒక లక్ష ఎనభై వేల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టిన చంద్రశేఖరరావు హరీష్ రావు గారిని ఆయన సొంత పార్టీ ఎమ్మెల్యేలు కూడా మాకు నీళ్లు కావాలని అడగలే నేను అమెరికా నుంచి నిన్న దిగినెంబడే మన వాళ్ళు చెప్తున్నారు రేగా కాంతారావు గారు ధర్నాలు చేస్తుండ్రు ఇల్లందు హరిప్రియ నాయక్ గారు దీక్ష చేస్తా అంటున్నారు నీళ్లు కావాలని ఇది మా విశ్వసనీయతకు గుర్తింపు పది సంవత్సరాలు చంద్రశేఖరరావు ముఖ్యమంత్రిగా హరీష్ రావు ఐదు సంవత్సరాలు సాగునీటి పారుదల శాఖ మంత్రిగా చంద్రశేఖరరావు గారు మరొక ఐదు సంవత్సరాలు సాగునీటి పారుదల శాఖ మంత్రిగా ఉన్న ఈ ఎమ్మెల్యేలు ఏ రోజు కూడా మా నియోజకవర్గానికి నీళ్లు కావాలి అని అడగలేదు ఎందుకు అంటే చంద్రశేఖరరావు ఆయన అల్లుడు భోగస్ మాటలు చెప్తారు అంచనాలు పెంచుతారు నిధులు మెక్కుతారు తప్ప శనిగల్లిని చేతులు అడుగుతున్నట్టు దోపిడీకి పాల్పడతారన్న ఆలోచనతోటి ఈ మాజీ ఎమ్మెల్యేలు వాళ్ళని ఎప్పుడు అడగలే ఎందుకంటే వాళ్ళని అడిగినా చెయ్యరు వాళ్ళ ఆలోచన ఎంతసేపు ఉన్న నీళ్లు కాదు నిధుల మీదనే పెద్దని చెప్పినట్టు చిత్తం శివుడి మీద భక్తి చెప్పుల మీద అని చెప్పినట్టుగా దొంగ గుడిలోకి వచ్చినా దేవుడు మొక్కుతున్నట్టున్నా బయట కొత్త కొత్త చెప్పులు ఎవరెవరూనే పోవాలని ఆలోచన చేస్తూ ఉంటాడంట అదేవిధంగా చంద్రశేఖరరావు గారు హరీష్ రావు గారు ఏ ప్రాజెక్టులను రీడిజైనింగ్ చేయాలన్నా ఏ విధంగా దీంట్లో దోపిడీకి పాల్పడొచ్చు వేల కోట్లు సంపాదించుకోవచ్చు అన్న ఆలోచనే తప్ప ఏ విధంగా త్వరగా ఈ ప్రాజెక్టులను పూర్తి చేయాలి ఆయా ప్రాంతాలకు నీళ్ళు ఇవ్వాలి అన్న ఆలోచన ఎప్పుడు చేసిన పాపాన బోలే ఇవాళ మేము అధికారంలోకి వచ్చిన ఎంబరే ఖమ్మం జిల్లాకు వచ్చినప్పుడు ఇంద్రమ్మ ఇళ్ళ ప్రారంభోత్సవ కార్యక్రమం ఏర్పాటు చేసుకున్నప్పుడు ఖమ్మం జిల్లా సాగునీటి ప్రాజెక్టుల మీద ప్రత్యేకంగా సమావేశాన్ని ఏర్పాటు చేసినాం సమీక్ష చేసినాం ఆ రోజు అసలు ఈ ప్రాజెక్టులు ఏంది పరిస్థితి ఏంది ఎక్కడ ఉన్నది ఏ మేరకు పనులు జరిగినాయి ఏ విధంగా ముందుకు వెళ్ళాలి అని ప్రత్యేకంగా ఖమ్మం జిల్లా ప్రాజెక్టుల మీద మేము ఆ రోజు చర్చించడం జరిగింది